Ready.
Sir.
ఈరోజు తమ్ముడు శ్యామ్కి రాజమండ్రి సిటీ తరపున అభినందన తెలియజేసిన ప్రతి ఒక్క జనసేన నాయకులకు, వీర మహిళలకు అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. ఇది ఒక విధంగా సన్మానం కాదు, తమ్ముడికి ఇచ్చిన గౌరవం. వెయ్యి పదిహేడు అన్నది నెంబరు అన్నది కాదు, ఎందుకంటే గత క్రియాశీలక సభ్యత్వాలు మన రాజమండ్రి సిటీలో ప్రారంభించినప్పుడు ఐదు వందల రూపాయలు పెట్టినప్పుడు స్టార్టింగ్ మనం రాజమండ్రి సిటీ నుంచి ఒక వెయ్యి వరకే మాత్రమే చేయగలిగాం. అది చాలా గొప్పగా ఆ రోజు అనుకున్నాం. ఎందుకంటే ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఐదు వందల రూపాయల సభ్యత్వం లేదు, అంత గొప్పగా భావించాం ఆ రోజు. అది రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఒక్క వ్యక్తి వెయ్యి పైన చేశాడంటే అది ఎంత అభినందన దగ్గ తగ్గ విషయం ఆలోచించాలి. దానికి అతను పడ్డ తపన మీ ఎవరికీ తెలియపోవచ్చు, నాకు బాగా తెలుసు. అది క్లోజ్ చేసిన టైం కానీ, క్లోజ్ చేసేటప్పటికి అతను పడ్డ ఆవేదన, బాధ, నిజంగా ఆ పట్టుదల, కృషి ప్రతి ఒక్కరిలోనూ ఉంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అతనితోటి పోటీ పడితే మన జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం సూపర్గా ఉంటుంది. ఆల్రెడీ టైం అయ్యింది, క్లోజ్ అయిపోయింది అన్న టైంకి ఆన్లైన్లో చూసుకుంటే అతనే నెంబర్ వన్గా ఉన్నాడని భావించి ఎంతో హ్యాపీ ఫీల్ అయిన టైంకి మరలా రిలీజ్ అవుతే అతను జస్ట్ ఎంతో తక్కువలో మిస్ అయిందని ఎంతో ఫీల్ అయిపోయి అతను పడ్డ బాధ, ఆవేదన మనం అందరికీ తెలుసు.
అది నాకే అనిపించింది, ఏంటి ఈ మనిషి ఎందుకు అంటే, ఎందుకంటే నన్నే బాగా హింసించేవాడు బాగా, అన్న ఏంటన్నా ఇంత కష్టపడ్డానన్నా అది ఇదని. అలాగే తెచ్చుకుని అతను నెంబర్ వన్ స్థానాన్ని పోగొట్టుకోకుండా ఆ డెడికేటెడ్ ఆ కసి నిజంగా అభినందన. ఈరోజు ఏదో మనం సాలువా వేసేసి దండ వేసేసి అవన్నీ ఏదో ఒక ఒక పూటలో అయిపోయేది కాదు ఇది. జనసేన పార్టీ రాజమండ్రిలో ఉన్నంతసేపు గుర్రం శ్యామలాంటి జన సైనికుల్లాగా ప్రతి ఒక్కరు చెయ్యాలని, అతను మార్గదర్శకంగా చూసుకోవాలని నిజంగా నేను మరొక్కసారి మన వాళ్ళందరినీ కోరుతున్నాను. అంతేకాదు, ఇదే విధంగా చేసిన అక్కిరెడ్డి ప్రసాద్ కూడా, అతను కూడా వెయ్యి దాటి అతను కూడా చాలా అసలు గతంలో చూసుకుంటే చాలా తక్కువగా చేశాడు. మేము కూడా ఎవరూ ఎక్స్పెక్ట్ చేయకుండా అతను, అలాగే వేణు తరుడు వేణు కూడా చాలా బాగా చేశాడు. అలాగే మన టీం అందరూ కూడా మూడేసి వందలు నాలుగేసి వందలు కూడా చాలా అసలు నిజంగా గతంలో చూసుకుంటే ఏ మాత్రం కూడా నేను ట్రస్ట్ అవ్వకుండా, నన్ను ఎవరూ కూడా అప్లికేషన్ చేయకుండా మీరంతటి మీరే పదివేల ఎనిమిది వందలు సిటీలో చేశారంటే చిన్న విషయం కాదు. నిజంగా అందరినీ కూడా ప్రతి ఒక్క వాలంటీర్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈరోజు ఏదో విజయ ఆధ్వర్యంలో విజయ విజయ్ ఏమనుకున్నాడంటే ఏదో తన వంతు శ్యాముకి గౌరవించుకోవాలని అతని పర్సనల్ అభిప్రాయం ఇది. అతని పర్సనల్ అభిప్రాయంతో అతను చేయడం అయితే నేను నా నా మనసు పూర్తిగా చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా మనం అభినందించాలా. అది త్వరలోనే అందరినీ కూడా ఒక చోట పెట్టి అభినందించ చేయడానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తే ఒకసారి, ఎందుకంటే మొన్న క్రియాశీలక సభ్యతకు సంబంధించిన కిట్లు ఇచ్చేటప్పుడు నేను అనివార్య కారణాలు లేకపోవడం వల్ల చాలామంది అన్నయ్య నువ్వు మే నువ్వు లేవు, నువ్వు మేము మిస్ అయ్యాం అది ఇది అంటున్నారు. కాబట్టి అందరినీ కూడా ఒక్కసారి నేను అందరినీ పర్సనల్గా పిలిచి మొత్తం ఆత్మీయ సమావేశం పెట్టి వాళ్ళందరినీ కూడా మరొక్కసారి నేను అభినందిస్తాను.
ఆత్మీయ సమావేశం.
మీ అందరికీ మరొకసారి చెప్పేది ఏంటంటే శ్యామ్ని మీరు బాగా అతని ఆలోచన విధానం కానీ అతను పడ్డ శ్రమ కానీ మీరు గుర్తించండి. ఈ రోజు ఏదో అభినందించాం, తప్పలు కొట్టేసాం అది కాకుండా చాలా, ఎందుకంటే అతను పడ్డ తపన నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ సభ్యతను ఎన్నో ఎన్నో నెలలు లేదు, చాలా మనకు మళ్ళీ ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్క వాలంటీర్ని నేను ఏం చెప్తానంటే శ్యామతో పోటీ పడండి. అలాగని శ్యాము మళ్ళీ మామూలుగా ఉండడు, శ్యామ్ మళ్ళీ అలా పెంచుకుంటూ పోతాడు చేస్తుంటాడు.
Double double double.
అందువల్ల మీరందరూ కూడా ఈ మంచి కార్యక్రమం చేసినందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. Thank you.